తిరుత్తణి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారికి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి తరపున పట్టు వస్త్రాలు టీటీడీఈఓ జె శ్యామలరావు సోమవారం సమర్పించారు. టీటీడీ అధికారులకు తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయ chairman Sridhar, joint commissioner Arunachalam, Tiruttani ఆలయ బోర్డు సభ్యులు, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికి పట్టు వస్త్రాలను స్వామివారికి అలంకరించారు. టీటీడీ అధికారులకు తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయ chairman Sridhar, joint commissioner Arunachalam, ఆ తిరుత్తణి ఆలయ బోర్డు సభ్యులు, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికి పట్టు వస్త్రాలను స్వామివారికి అలంకరించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో తిరుత్తణి అత్యంత ప్రముఖమైనదని తెలిపారు. టీటీడీ 2006వ సంవత్సరం నుండి ఆడి కృత్తికను పురస్కరించుకుని శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఆచారంగా వస్తున్నదని చెప్పారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, పారు పత్తేదార్ తులసి ప్రసాద్, వేద పారాయణదారులు పాల్గొన్నారు.
I am very happy to be coming here on this auspicious occasion of Adi Kritika.
guy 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 cut ஆகுது லாங் போனா.
Every year on this occasion, the TTD side, on behalf of Sri Lord Venkateswara Swami, we present Vastram in this Sri Subramanya Swami Temple, Tiruttani, and we have presented Vastram this year also, like every year. Thank you so much. Sir, every
ఇది.
ఈరోజు ఆది కృత్తిక పర్వదినం రోజు ఈ తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా టీటీడీ తరపు నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల టెంపుల్ తరపు నుంచి మనము ఒక వస్త్రాన్ని స్వామికి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈసారి కూడా అదే పద్ధతిలో ఇక్కడ మనము వస్త్రం సమర్పించడం జరిగింది. Thank you.